Hey guys, welcome back to Gully Boys Youth 1. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే క్రేజీ గేమ్ అయితే మళ్ళీ ఆడబోతున్నాం. ఏం గేమ్ ఆడదాం? ఏం గేమ్ అంటే మళ్ళా నిన్నది కదా.
మళ్ళా కాదు, ఆడబోతు.
Okay, okay sir, okay sir.
అయితే Water ఉన్నాయా, Water నోట్లో పోసుకోవాలి. ఈడ సపోజ్ ఇది ఇచ్చాడు అనుకో, ఈడు ఒక కొన్ని కొన్ని ఎమోజీలు జోక్స్ ఇవన్నీ వేస్తాడు.
ఎమోజీలు కాదు, వాడు మమ్మల్ని నవ్వుపియాలి.
రైట్, కరెక్ట్. ఈడైతే మమ్మల్ని నవ్వుపియాలి. ఎవరైతే Water బయటకు వస్తాయో
అంటే ఇప్పుడు వీడు నవ్విండు అనుకో, వీడిని కొడతాం, నన్ను నవ్వుతా నన్ను కొట్టాలి.
అట్లా బాటిల్ తీసుకోండి మళ్ళీ వస్తా కాదు, ఏ బెల్ట్ వద్దు, bottle
బాటిల్ అన్నా బెల్ట్ అన్నా, bottle plus belt.
Only bottle. రెండు దెబ్బలు. సో గైస్ ఈ గేమ్ వచ్చి చాలా క్రేజీ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. సో గైస్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇగో Water అయితే తెచ్చినాం, Water అయితే తెచ్చినాం.
గేమ్ ఆడబోతు.
ఏదో మన అందరైతే నోట్లో నీళ్ళు పోసుకోవాలి. ఫస్ట్ వాడు రా, ఫస్ట్ వాడు నోపిస్తాడు.
నెంబర్లే నెంబర్లే.
నెంబర్ వేద్దాం, ధర ఇచ్చి
మ్యాన్.
కనపడుతుందా? నీడే మంచిగా ఉండదు. ఓలు
కృష్ణన్నకి,
ఓలు ఓలు
విన్నన్నకి, మన్నకి, శివన్నకి,
ఓలు ఓలు.
నాకు.
సో గైస్ ఫస్ట్ వచ్చేసి దిచ్చాడు, సెకండ్ విన్నాడు, థర్డ్
దిగాడు, సెకండ్ విన్నాడు, థర్డ్ ఆడు, థర్డ్ సెకండ్
సెకండ్ నేను కాదు, సెకండ్ ఆడు.
నువ్వే నువ్వే ఇట్లా పెట్టినా
నువ్వే నువ్వే సెకండ్ థర్డ్
మన ఫస్ట్ నువ్వే.
కాదు, సెకండ్ నువ్వు.
సెకండ్ నువ్వే సెకండ్.
మరి నేను సెకండ్ కాదు, థర్డ్ నేను.
మాకు లేదా ఇతోడు ఇదే. సో గైస్ ఫస్ట్ వచ్చేసి దిచ్చాడు, సెకండ్ విన్నాడు, థర్డ్ ఇడు, ఫోర్త్, ఫిఫ్త్. సో గైస్ ఈ గేమ్ వచ్చేసి చాలా క్రేజీ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. సో గైస్ ఇప్పుడైతే దిచ్చాడు అయితే ఫస్ట్ ప్లేస్ లో పార్టిసిపేట్ అవుతున్నాడు అనమాట. అందరైతే నోట్లో నీళ్ళు పోసుకున్నాం.
సో గైస్, ఇప్పుడైతే నేను తాగుతున్నా. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. బత్తాయి పండు.
సో గైస్ ఇప్పుడు వచ్చేసి ఆ డిచ్చర్ అయితే నవ్వించిండు అని శివగాని. ఇప్పుడైతే వానికి దెబ్బలు తినక దా లే లే ఉండు నిలబడు, ఇక నిలబడరా.
నవ్విండు నిలబడు.
సెకండ్ విన్నాడు మళ్ళా. దా కుట్రా ఫస్ట్ చెయ్యి మార్
నువ్వు ఎట్టయినా కొట్టుకో, ఆడు ఏమన్నాడు. గేమ్ అంటే గేమే.
ఏక్ ఇంకోటి రెండు. కాదు మేము ఉన్నాము అందరా.
మీరు కొట్టా.
సో గైస్ ఇప్పుడైతే విన్నర్ అయితే నెక్స్ట్ ప్లేస్ పార్టిసిపేట్ అవుతాడు. శివగాడు ఓడిపోయింది కాబట్టి వానికి దెబ్బలు పడ్డాయి.
నేను నవ్విపోతున్నా చూడండి. మెడల్ మెడల్ ఇరుగుతాయి శివ, చూడు మెడల్ ఇరుగుతాయి. నవ్విండు నవ్విండు.
సో గైస్ విన్నర్ కూడా అయితే పార్టిసిపేట్ సోరా.
బోసరా అంట.
పార్టిసిపేట్ కాను.
సో గైస్ విన్నర్ కూడా సెకండ్ ప్లేస్ పార్టిసిపేట్ అయ్యిండు, ఆడైతే ఇచ్చాడు నవీన్ కాబట్టి ఆ దెబ్బలు అయితే పడాలి.
దిచ్చాడు నవ్విండు. అంటే ఇప్పుడు దెబ్బలు పోరా విన్ను.
లే. సో గైస్ థర్డ్ ప్లేస్ అయితే సంజయ్ గారు మళ్ళా.
మనే మనే మనే. ఓకే. అమృత గాడే, అమృత గాడే. ఆగు. మనే మెడలు మెడల్ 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 మెడల్. పోయినాయి పోయినాయి పోయినాయి. నీళ్ళు పోతున్నాయి, మన నీళ్ళు పోతున్నాయి. ఇంకా ఇంకా నా.
సో గైస్ నేనైతే ఓడిపోయిన వాటి ఇప్పుడైతే వీళ్ళు దెబ్బలు దెబ్బలు.
దెబ్బలు పట్ట పట్ట. ఇప్పుడు నేనే చూడండి, నేనే రా పోతుంది.
సో గైస్ ఇప్పుడైతే ఫోర్త్ ప్లేస్ అయితే ఫోర్త్ అను ఫోర్త్ ప్లేస్ అయితే శివుడు అయితే పార్టిసిపేట్ అవుతున్నాడు.
గైస్ నేనైతే నా ఉపయోగపోతున్నా ఇప్పుడు. అలా అయిపోయింది. ఇంకా ఒక ఛాన్స్ ఉన్నాను. ఏమయ్యా బాబు సావి అంత అంత సావ్యాలు మనం ఇంత తినిపించడం మంచిది.
ఓ రోడ్ మరి పట్టుకో లంగ లంగ పట్టుకో. ఏ విన్నా డైలాగ్ కొడతా వినండి ఇప్పుడు.
సో గైస్, షోర్ వచ్చేసి విన్నాను అయితే నవ్వించిండు, మొత్తం నవ్విన అడిగా విన్నాను దెబ్బలు దా దా కొడక్క.
విన్నాను దెబ్బలు.
సో గైస్, ఫిఫ్త్ ప్లేస్ అయితే నేను పార్టిసిపేట్ అవుతున్నా, కనపడుతున్నా తెలియదు. రెడీయా? అందరు నా ముఖం చూడాలి. ఏం చేయాలి? వంశీ వంశీ వద్దు, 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 వంశీ వంశీ. సో గైస్, ఫిఫ్త్ ప్లేస్ అయితే నేను కూడా నవ్వించేసిన సంజయ్ గారు. సంజయ్ అయితే నవ్విండు.
ఇప్పుడు సంజయ్ కొట్టేసేయండి.
సంజయ్ అయితే ఇప్పుడు కొట్టేయాలి.
వీడైతే తొండాట ఆడిండు, తొండాట ఆడిండు వీడు.
నేనేమన్నా ఏమన్నా ఇప్పుడు
మరి రెండు సార్లు కింద కొట్టక పైన ఎందుకు కొట్టిండు?
ఆ చెప్తే నువ్వు అన్నావు.
రెండు సార్లు ఒకసారి.
తొండ ఒకసారి తొండాట ఆయన అట్లా.
సారీ, నువ్వు తర్వాత కొడదు లేకపోతే సారీ.
ఇప్పుడు నీకు ఇప్పుడు పడుతుంది.
నీకన్నా ఒక దెబ్బ ఉంటుంది నాన్న.
కొట్టు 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 దా.
నిలబడరా, పడతాయి నీకు దెబ్బలు.
సో గైస్, అందరైతే అయిపోయింది. ఫస్ట్ వాళ్ళు సెకండ్ వాళ్ళు అయితే అది మీకు తెలుసు, కాకపోతే మనం మార్చిన వాటి అలా తెలియదు ఇక.
మెడల్ కూడా
సో గైస్, ఈ గేమ్ వచ్చేసి మొత్తం క్రేజ్ ఉంది.
అయితే అయిపోయింది, అయిపోయింది ఇక వీడియో.
చూసి ఎంజాయ్ చేయండి. ఓకే చూడండి.
సో గైస్, ఈ గేమ్ వచ్చి చాలా క్రేజీ ఉంది అనమాట. మొత్తం అందరైతే ఆడారు. ఇట్లా ఫస్ట్ వాళ్ళు సెకండ్ వాళ్ళు కూడా తెలుసు మీకు, కాకపోతే మా వాళ్ళకి తెలియదు.
దెబ్బలు ఇంకొక పడండి ఇద్దరికి.
సో గైస్, ఇప్పటికైతే ఇదే వీడియో అనమాట. ఈ వీడియో నాకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
రైట్ మరి, bye Bye.
Bye bye.